నారా రోహిత్, సిరి లేళ్ల జంట రాబోయే అక్టోబర్లో ఏడడుగులు వేయనున్నారు. గత ఏడాది వీరిద్దరికి నిశ్చితార్థం జరిగింది. అయితే రోహిత్ తండ్రి రామ్మూర్తి నాయుడు మరణం కారణంగా వివాహాన్ని వాయిదా వేశారు. తండ్రి మరణించిన దుఃఖంలో ఉన్న రోహిత్ నారాకు సిరి అండగా నిలబడ్డారు. అడుగడుగునా మద్దతు ఇస్తూ వచ్చారు. ఇప్పుడు ఈ జంట ఆస్ట్రేలియాకు వెళ్లారు. ఆస్ట్రేలియాలోని అడిలైడ్ ప్రాంతంలో ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవం కార్యక్రమం జరిగింది. అందులో నారా రోహిత్, సిరి లేళ్ల పాల్గొన్నారు. ఎన్టీఆర్ ఘనతల గురించి, ఆయనతో ఉన్న అనుబంధం గురించి, ఆయన ఇచ్చిన స్ఫూర్తి గురించి రోహిత్ మాట్లాడారు. ఇక మెల్బోర్న్ సిటీలో బ్రేక్ఫాస్ట్ చేశామని సిరి తన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేశారు. అక్కడి నుంచి అడిలైడ్ వెళ్లారట. అన్నట్లు సిరి సిస్టర్ ఒకరు ఆస్ట్రేలియాలో ఉంటారు. వాళ్ళను కలిసినట్టు కూడా ఉంటుంది. భైరవం మల్టీస్టారర్ అయితే నారా రోహిత్ సోలో హీరోగా సుందరకాండ పేరుతో ఓ సినిమా తెరకెక్కుతుంది. త్వరలోనే అది థియేటర్లోకి రానుంది అని సమాచారం. ఇక సిరిలేళ్ల పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీలో ఓ కీలక పాత్రలో కనిపించనుందట. ఈ విషయాన్ని ఇటీవల భైరవం ప్రమోషన్స్లో భాగంగా నారా రోహిత్ కన్ఫర్మ్ చేశారు. ఆ మూవీ కోసం సిరిలేళ్ల అభిమానులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.